Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
తాళ్లగడ్డ రైతుల గోసను పట్టించుకునే నీటిపారుదల శాఖ అధికారులు, ఏఈడీఈలు. మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట మండలం జానంపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఆమ్లెట్ విలేజ్ తాళ్లగడ్డ గ్రామంలో గత వర్షాకాలం కట్ట తెగిపోయి 20 ఎకరాల వరి నష్టం జరిగిందని నీటిపారుదల శాఖ అధికారులకు విన్నవించుకున్న అధికారులు మాత్రం చిన్న స్థాయి ఉద్యోగుల నుంచి పెద్ద స్థాయి అధికారుల వరకు ఏమాత్రం పట్టించుకోలేదు. ప్రభుత్వాలు రైతుల సమస్యను వెంటనే పరిష్కరించాలని ఆదేశాలిచ్చినా కూడా మరి అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకు మరి? రైతులు చేసుకున్న పాపమా? మరి 2 నెలల్లో వర్షాకాలం రాబోతుంది. గత ఏడాది రైతులందరినీ కలిపి 20 ఎకరాలు వరి నష్టం జరిగింది. మరి ఈ సంవత్సరం వర్షాకాలంలో కూడా 20 ఎకరాలు వరి నాటాల వద్ద అధికారులకే వదిలేస్తున్నాం. మేము రైతులు చేసిన పాపం ఏంటి అని రైతులు ఆందోళన పడుతున్నారు. మరి కనీసం ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి వెంటనే సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు తక్షణమే సంఘటన స్థలానికి వెళ్లి సమస్యను పరిష్కరిస్తారో లేదో వేచి చూద్దాం. మీ తొలి వార్తా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వేణుగోపాల్ గౌడ్, మహబూబ్నగర్ జిల్లా మూసాపేట మండలం జానంపేట గ్రామ పంచాయతీ ఆమ్లెట్ తాళ్లగడ్డ. ఈ జరగడానికి కారణం 8వ నెల 10 తారీఖు నాడు వర్షం వచ్చి కేవలం ఈ జమ్ము వల్లనే ఈ కట్ట తెగిపోయింది. అప్పుడున్న ఎంఆర్ఓ గారికి నేను ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఆర్ఐ మిగతా అధికారులు వచ్చి చూసిండ్రు, కానీ ఎలాంటి స్పందన రాలేదు. ఇప్పుడు ఇట్లనే ఉంది. మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, అయినా ఇదివరకు ఏం లేదు. ఇప్పుడు అట్లే ఉంటే మళ్ళీ సేమ్ ఇక్కడ నుంచి ఒక 20 ఎకరాలు అంత పొలం చేను నష్టమైంది. ఓగంచన ఉన్న ఈ నుంచి ఈ పోయే నీళ్ళకి మొత్తం పొలాలే కొట్టుకుపోయినాయి. కావాలంటే చూడండి, ఇగో ఇట్లా ఉంటే మొత్తం అంత పోయింది. కానీ ఎవరు పట్టించుకోలేదు,
వరకు అధికారులు ఎవరు రాలేదా?
ఎవరు రాలేదు. చూసిండ్రు, పోయిండ్రు, కానీ ఎవరు ఏ స్పందన రాలే, ఎవరు ఏం వర్కింగ్ చేయలే. చేయనందుకు ఇట్లా ఉంది. ఇట్లా ఉన్నప్పుడు ఈ జమ్ము వల్లనే 70 మిషన్ పెట్టి ఈ కడదలక నుంచి మూసాపేట చెరువు వరకు మొత్తం తీసేయడం జరిగింది. ఆ ఒక్క సంవత్సరమే బాగున్నది. మళ్ళీ జమ్ము వచ్చింది, మళ్ళీ కట్ట తెగిపోయింది. ఇప్పటికి దాదాపు 8 నెలలు అవుతుంది. ఇది 4 అది 4, 8 నెలలు అవుతుంది. ఇదివరకు ఎలాంటి స్పందనలు దయచేసి అధికారులు పట్టించుకొని మాకు న్యాయం చేయాలని మా ఒక మనవి.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసులు, తాళ్లగడ్డ విలేజ్ మాది, జానంపేట గ్రామ పంచాయతీ ఆమ్లెట్ విలేజ్ మాది. ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే, ఈ పైన ఉన్న వాగు వచ్చినప్పుడల్లా వర్షాకాలంలో వాగు పెద్ద వాగు వస్తుంది. వాగు వచ్చినప్పుడల్లా ఇటు నుంచి మూసాపేట కనెక్టింగ్ వాగు కాలువ, ఇది కనెక్టింగ్ కాలువ ఇన్ని రోజులు బాగుండేది. గత 2-3 సంవత్సరాల కింద ఏమైందంటే ఇక్కడ అంటే మూసాపేట చెరువుకి వెళ్ళవలసిన వాటరు ఈ పొలాల పొంటి వెళ్ళి మళ్ళీ వాగులోకి వెళ్తున్నాయి. అంటే అర్థమైందంటే ఇంతకన్నా గత ప్రభుత్వంలో అప్పుడప్పుడు మన క్లీన్ ఈ వర్కులు వచ్చేటివి, వచ్చినప్పుడు క్లీన్ చేస్తే యథావిధిగా డైరెక్ట్గా వాటర్ వెళ్ళిపోతున్నాయి. అంటే 365 డేస్ అంతకుముందు పారింది. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమవుతుంది అంటే ఏ అధికార నాయకుడు ఇటు పక్క చూడట్లేదు. దీనికి ఏదో ముందంజ ఈ సమ్మర్లోనే ఏమన్నా ముందు జాగ్రత్త తీసుకుంటే రేపు వర్షాకాలం రాకన్నా ముందు ఇది క్లోజ్ చేస్తే ఈ రైతులందరూ సేవ్ అవుతారు. లేదనుకో ఈ మళ్ళీ ఇప్పుడు భారీ వర్షాలు వచ్చినాయి వర్షాకాలం, ఇలా వెళ్ళిపోతే ఈ 30, 50 ఎకరాల రైతులు మళ్ళీ పంట నష్టం అవుతుంది. లాస్ట్ పోయినసారి పంట నష్టం ఎవరు ఇవ్వలేదు, ఎందుకంటే కట్ట దిగిపోయింది కాబట్టి. ఏదైనా పైన వర్షాకాలం అయితే నష్టపరిహారం ఇస్తారు, కానీ ఇప్పుడు ఇలా కట్ట దిగిపోతే ఎవరు ఇస్తారు? దీనివలన ఎందుకంటే ఈ అధికారులు బాగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దయచేసి కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని తాళ్లగడ్డ విలేజ్ కొంచెం అంటే ఈ పక్కకుందని జర సైడ్ కట్టకండి. ఎందుకంటే ఈ ఒక్క క్లీన్ ఒకటి కాలువ మరమ్మతు చేశారనుకో, ఈ కట్ట రిపేర్ చేస్తే గత మళ్ళీ నెక్స్ట్ వర్షాలు వచ్చినప్పుడు వాగు వచ్చినప్పుడు ఈ వాటర్ అని మూసాపేట చెరువులోకి వెళ్తాయి. మళ్ళీ మూసాపేట ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ వాటర్ చెరువులోకి వెళ్ళవు, ఇటు రైతులకు యూస్ కావు. ఉన్న కట్ట దిగిపోయింది అంటే ఆల్రెడీ ఉన్న రైతులకు ఉన్న పొలాలు నష్టమవుతున్నాయి. అందుకే ఈ విలేజ్ని కొంచెం సీరియస్గా తీసుకొని కొంచెం అధికారులు కొంచెం స్పందిస్తే ఈ ఒక్క వరకు ఈ సమ్మర్లోనే ఏమైనా జూన్ ఫస్ట్ వీక్లో వర్షాలు స్టార్ట్ అవుతాయి, దానికన్నా ముందు ఈ వర్కులు ఏమన్నా చేయగలిగితే మీరు మా ఊరికి కొంచెం హెల్ప్ చేసినట్టు అవుతారు. మరి మా తరపున ఒక రిక్వెస్ట్, జర అధికారి కొద్దిగా స్పందించగలరని మా కోరిక.
నా పేరు నరేష్ గౌడ్. నేను ఒక 3 ఎకరాల రైతుని. గత 1 ఇయర్ బ్యాక్ వర్షాకాలంలో ఈ కట్ట తెగిపోయి ఒక 2 ఎకరాలు మొత్తం వాగు దగ్గర మొత్తం కోసుకుపోయింది. ఎంఆర్ఓ గారు, ఏడీ గారు వీళ్ళందరూ వచ్చి సర్వే చేసిపోయారు. కానీ ఇప్పటి వరకు 1 ఇయర్ అవుతున్న దాని గురించి స్పందననే లేదు. కానీ వర్షం ఉంది, వర్షం లాస్ అయింది, దాని గురించి ఎటువంటి అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. గత నెల తర్వాత కూడా వర్షాలు అధికంగా వస్తాయి. ఇప్పుడు మామనారు, డ్రైనేజీ వాటరు, తాటికొండ, మదిగట్ల ఇవన్నీ ఇక్కడే మూసాపేట చిల్లరకే వెళ్తాయి. కానీ అధికారులు ఇంత చూసి కూడా ఇంత దుర్మరణం జరిగితే కూడా ఒక్క అధికారుడు కూడా పట్టించుకోలేదు. 1 ఇయర్ అవుతుంది, ఇంకా 2 నెలలు అయితే వర్షాకాలం వస్తాయి, మళ్ళీ వాటర్ వస్తాయి, డ్రైనేజ్ వాటర్ ఇవన్నీ ప్రతి మూసాపేట చిల్లరకే పోతాయి. కాకపోతే ఈ అధికారులు వచ్చిర్రు, చూసిపోయినారు, వాళ్ళది ఎటువంటి స్పందన లేదు ఇప్పటి వరకు. ఈ రైతులం అనేది మేము ఎంత లాస్ అవుతున్నామంటే గత వర్షాకాలంలోనే దాదాపు నేను ఒక 3 ఎకరాలు నాటుకుంటే 3 ఎకరాలు మొత్తం ఈ వర్షంలో మునిగిపోయింది.
దాదాపు ఇది పూడ్చనందుకు, ఇది క్లియర్ చేయనందుకు ఎన్ని ఎకరాల వరి ధాన్యం?
దాదాపు ఒక 10-15 ఎకరాల దాకా నష్టపోయినాము.
వరి కాస్తుంది అప్పుడే
15-20 ఎకరాల దాకా నష్టపోయినాము. అంటే ఈ వరదకే, ఈ కట్ట తెగిపోవడమే. ఇన్ని గత సంవత్సరాలకెళ్ళి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఒకసారి మిషన్ పెట్టి తీపిచ్చినాము, అప్పటికి క్లియర్ ఉంది. ఇప్పటికి 20-30 ఏళ్ళు అయింది. మేము చిన్న ఉన్నప్పటి నుంచి పోతుంది కట్ట మొత్తం సేఫ్గా ఉంది. ఈ సంవత్సరం తెగిపోయింది. దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. చూసిర్రు, పోయిర్రు, వెళ్ళిర్రు, కానీ నష్టం జరిగింది. ఈసారి కూడా మళ్ళీ మేము రైతులము ఏదైనా నాటుకోవాలి, మా ధైర్యంగా మేము ఏమైనా చేసుకోవాలన్నా కానీ భయం పుడుతుంది. ఇంకా వర్షాకాలం రావడానికి 2 నెలలు ఉంది. ఇప్పటి వరకు కూడా ఏ అధికారం కూడా, ఏ అధికారుడు కూడా దీని గురించి స్పందన లేదు. ఏ లీడర్ కానీ ఎవరు కానీ దీని గురించి స్పందననే లేదు. అంటే రైతుల నిర్లక్ష్యమా, మా ఊరు నిర్లక్ష్యమా, అర్థమయ్యేది లేదు. అంటే మాదొక చిన్న మూల గ్రామం అని ఎవరు కేర్లెస్గా తీసుకోవడమా, ఎంఆర్ఓ కానీ అధికారులు కానీ ఎవరు దీని విలేజ్ గురించి పట్టించుకోకపోవడమా, ఇంత వచ్చింది చూసిపోయినారు, వాళ్ళ స్పందననే లేదు. ఇప్పటికి 2 నెలలు అయితే వర్షాకాలం వస్తుంది. మళ్ళీ నేను ఒక 3 ఎకరాలు నాటుకోవాలంటే ఆలోచన చేయాల్సి వస్తుంది. లక్షల పెట్టుబడి పెట్టి రైతులు కూళ్ళకు ప్రతిదానికి ఇబ్బంది పడి కూడా ఇప్పుడు నేను ఈ వర్షాకాలం వస్తే నాటుకుంటే మళ్ళీ ఏం జరుగుతుందో, ఇప్పటివరకే అధికారులు ఈ కట్ట పట్టించుకోలేరు. ఇంకా ఫ్యూచర్లో ఏం చేస్తారో ఏం కథనో. ఇప్పటివరకు ఈ వర్కు దయచేసి ఈ వర్క్ స్టార్ట్ చేయాలని ఎంఆర్ఓ గారిని కానీ ఏడీ గారిని కానీ వీళ్ళందరినీ దయచేసి కోరేది ఏంటంటే మా ఊరికి ఈ బాట అనేది ఇది ఫిలప్ చేయాలన్నదే మా కోరిక. మేమంతా రైతులం, ఇంత మేము కోరుకునేది అదే.